ప్రతి ఒక్కరి ఆరోగ్య, శారీరక, మానసిక ప్రశాంతతకు యోగా ప్రక్రియ సాధనమని యలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అన్నారు. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలంలోని ప్రాచీన పురావస్తు కేంద్రముగా గుర్తింపు పొందిన కొత్తూరు వద్ద గల ధనదిబ్బల బౌద్ధ ఆరామాల పర్యాటక ప్రాంతం వద్ద ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా 11వ అంతర్జాతీయ యోగా శిక్షణ శిబిరాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ హాజరు కావడంతో పాటు యలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సుమారు 3000 మందికి పైగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని, అంతేకాకుండా జిల్లా వ్యాప్తంగా ఈ నెల 12వ తేదీన అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో నిర్వహించే యోగా కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా యోగా అంతర్జాతీయ దినోత్సవం ఈ నెల 21వ తేదీన పురస్కరించుకొని యోగాను విశ్వవ్యాప్తం చేసిన ప్రధాని నరేంద్ర మోడీతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, పలువురు ముఖ్య నేతలు హాజరు కానున్నారని, ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా యోగా కార్యక్రమంలో పాల్గొని మరింత విజయవంతం చేయాలని కోరారు. అంతేకాకుండా యలమంచిలి నియోజకవర్గ కేంద్రంగా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమం ద్వారా విశ్వవ్యాప్తి యోగా కార్యక్రమంలో భాగంగా ధనదిబ్బల వద్ద ప్రాచీన పురావస్తు కేంద్రంగా గుర్తింపు పొందిందని, అంతేకాకుండా మరింత ప్రాచుర్యం కూడా పొందడానికి యోగాంధ్ర ఎంతో దోహదపడుతుందని అన్నారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించడంతో పాటు యోగా కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో యలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్తో పాటు ఆర్డీఓ షేక్ is, Yelamanchili నియోజకవర్గ ప్రత్యేక అధికారి శిరీషరాణి, జిల్లా ఆయుష్ అధికారి కె లావణ్య, జిల్లా పర్యాటక అధికారి కె మనోరమ, వివిధ శాఖల అధికారులు, యలమంచిలి మున్సిపల్ కమిషనర్ ప్రసాదరాజు తదితరులు పాల్గొనగా అనంతరం యోగాపై భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు.
కుడి పక్కకి శ్వాస తీసుకుంటూ ముందుకి, విడిచిపెడుతూ ఎడమ పక్కకి. వక్రాసనం చేస్తాం. అందరూ కుడికాలు అలా ఎదురుగా ఫోల్డ్ చేసుకోండి. కుడి చేయి వెనక్కి పెట్టుకోండి. కుడికాలు ఫోల్డ్ చేసి కుడి చేయి వెనక్కి పెట్టుకోవాలి. ఆ కుడికాలు పక్కనే ఎడమ చేయి పెట్టుకుంటాం. దృష్టి వెనక్కి. వక్రాసనం డయాబెటీస్కి వక్రాసనం బాగా ఉపయోగపడుతుంది. శక్తివంతమవుతాయి. వ్యతిరేక దిశలో చేస్తాం. సరే, ఎడమ కాలు ఫోల్డ్ చేయండి. ఎడమ చేయి వెనక్కి. పూర్తిగా శరీరం వెనక్కి తీసుకుని చేతులు రెండు ఇంటర్లాక్ చేసి పాదాల కింద పెట్టి వదులుతూ కిందకి. మీకు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు కింద కూర్చోండి. మళ్ళా శ్వాస తీసుకుంటూ పైకి. మరొకసారి చేస్తాం. శ్వాస తీసుకోండి, వదులుతూ నెమ్మదిగా కూర్చోాలండి, ఒక్కసారిగా కాకుండా.
అలా శ్వాస తీసుకుంటూ పైకి. రిలాక్స్. చేతులకి 2, 3, 4, 5. రిలాక్స్. చేతులు పక్కన నుంచి కిందకి. ఉన్న వాళ్ళు మాత్రం చేతులు మాత్రమే పైకి ఎత్తండి. 2, 3, 4, 5, 6, 7. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కారణంగా ఉండాలి. ఎటువంటి విషయాలు ఆలోచన చేయకుండా ఇలా చేసి ఆ నాలుక మధ్య నుంచి శ్వాస తీసుకొని ముక్కు ద్వారా శ్వాస వదిలిపెట్టాలి. జలుబు ఉన్న వాళ్ళు, టాన్సిల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేయొద్దు. మిగిలిన వాళ్ళందరూ కూడా పూర్తిగా నాలుక బయట పెట్టి నాలుక మధ్య నుంచి శ్వాస తీసుకొని
ఒక నిమిషం.
మరి పెద్దలు మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా మన ప్రాచీనమైన యోగాని అందరికీ కూడా దగ్గర చేసే కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. అందులో భాగంగా మన ముఖ్యమంత్రి గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా వాస్తవానికి యోగా మనకి ఎంత నిత్యం మనతో ఉంటే అంత ఆరోగ్యం. ఇది ప్రపంచం అంతా గ్రహించింది, మన దగ్గర నుంచి వెళ్ళింది. మనం ఇక్కడ ఎక్కడైతే నిల్చున్నామో ఒక 2000 సంవత్సరాల క్రితం ఇది మరి బుద్ధిస్ట్ విలేజ్. ఇది ధనదిబ్బలు. ఎప్పుడు అనుకోవటమే కానీ ఇక్కడికి వచ్చే కార్యక్రమాలు కానీ మనం చేయటం కూడా, యోగా చేయడం కానీ ఏది కూడా చేయలేదు. మరి ఈరోజు మన కలెక్టర్ గారు విజయకృష్ణన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. యలమంచిలి నియోజకవర్గం నుంచి మనకి ఈ అవకాశం ఇచ్చారు. నిజంగా మళ్ళా ఈ ప్రాచీనమైన ఈ ప్రదేశాన్ని అంతటినీ కూడా మళ్ళా నెక్స్ట్ తరాలకి ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో మళ్ళా అందరికీ కూడా పరిచయం చేయడం జరుగుతుంది. ఈ యొక్క యోగాంధ్ర కార్యక్రమం ముందు పెట్టుకొని మన ధనదిబ్బల్ని కూడా మళ్ళా బయటికి తీసుకొచ్చినందుకు, అలాగే మరి ఇక్కడ కానీ పంచదార్ల కానీ ఇవన్నింటినీ కూడా మరి భద్రపరుస్తూ వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో నేను తలపట్టిన కార్యక్రమానికి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున మరి దీన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది ఈ రోజుతో ఆగిపోకూడదు. మీ జీవితంలో ప్రతిరోజు కూడా భాగం అవ్వాలనే పెద్దలందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున మరి ప్రోత్సహిస్తున్నారు. మనకి మళ్ళా పూర్వం మన ఆరోగ్యాలు ఎలా ఉన్నాయో అంతకన్నా బ్రహ్మాండంగా ఉండాలని మరి వాళ్ళందరూ కూడా మరి మనల్ని ఆరోగ్యంగా ఉండాలని మనకి ఇవన్నీ కూడా పరిచయం మళ్ళా చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మన కాన్స్టిట్యున్సీలో రేపు 12వ తారీఖున మన ఎస్ఈజెడ్ ఏదైతే ఎస్ఈజెడ్ ఉందో అచ్యుతాపురం, అక్కడ 12వ తారీఖు పొద్దున్న 5:30కి అక్కడ కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలి. ప్రతి ఒక్కరికి చెప్పండి. 12వ తారీఖున మన జిల్లా వ్యాప్తంగా ఉన్న నాయకులు, పెద్దలు అందరూ కూడా వస్తారు. మన జిల్లా కార్యక్రమం అది. ఈ రోజు ఈ కార్యక్రమం యలమంచిలి నియోజకవర్గ కార్యక్రమం. మరి అక్కడ అంటే ఒక్కొక్క సెక్టర్ ఒక్కొక్క సెక్టర్ తీసుకున్నాం. మన యలమంచిలికి టూరిజంకి ఎంతో ఇంపార్టెంట్ ప్లేసు, దేశంలోనే కూడా ఇది చాలా ఇంపార్టెంట్. మన ఊరైతే మన నియోజకవర్గం ప్రాంతం కాబట్టి మనకి రోజు చూస్తుంది, కానీ ఇది దేశంలోనే ప్రపంచంలోనే ఇది చాలా ప్రాముఖ్యత చెందిన ఒక స్థలం. అందులో మనం ఈరోజు నియోజకవర్గ యోగాన్ని ఇక్కడ కండక్ట్ చేసుకున్నాం. అలాగే జిల్లా యోగాని మరి మన కలెక్టర్ గారు ఎస్ఈజెడ్ ఏదైతే ఉందో అక్కడ నిర్వహించడానికి మరి తలపెట్టారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గం నుంచి అందరూ కూడా రావాలి. అలాగే 21వ తారీఖు పొద్దున్నే ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు 5 లక్షల పైచీలకు అందరూ కూడా 5 లక్షల పైన అందరం కూడా అక్కడ అసెంబ్లీ అవుతున్నాం. మన పెద్దలు మోడీ గారు కూడా వస్తున్నారు. మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్.